Hi friends, welcome to our channel. చాలా రోజులు అవుతుంది వీడియో తీయక. I mean అసలు ఏం అప్లోడ్ చేయట్లేదు. ఏదో కిరాయి వస్తుంది, వెళ్తున్నాం. మొన్న ద్వారకా తిరుమల వచ్చింది, వెళ్ళొచ్చా. I mean కంటిన్యూగా వీడియో అప్లోడ్ చేయని దగ్గర నుంచి లాస్ట్ టైం అప్లోడ్ చేసింది ఏంటంటే ద్వారకా తిరుమల పెళ్ళికి వెళ్ళింది. ఆ తర్వాత నుంచి కంటిన్యూగా డైలీ ఏదో ఒక కిరాయి వస్తూనే ఉంటుంది, వెళ్తానే ఉన్నాం, వస్తూనే ఉన్నాం. తర్వాత మళ్ళీ ద్వారకా తిరుమల సేమ్ మ్యారేజ్ కిరాయి వచ్చింది, వెళ్ళాం, వచ్చాం. బట్ కానీ ఏం అప్లోడ్ చేయలేదన్నమాట. 4 డేస్ బ్యాక్ ఒక చిన్న సంఘటన జరిగింది, చెప్దామని ఇప్పుడు వీడియో పెడుతున్నా. ప్రజెంట్ ఇప్పుడు కూడా తాడిగడప దగ్గరకు వచ్చాం అనమాట. నేనేమో ఇది టైప్ 1 వేసుకొచ్చా, 5566 కూడా వచ్చింది. అదిగో ఆ రోలో అక్కడ కార్ తీస్తున్నారు కదా, అదిగో దాని పక్కన ఉంది. ఓకే, మ్యాటర్ ఏంటంటే 4 days back around 6:30 7 ఆ టైంలో కాల్ వచ్చింది. మా ఊరు దగ్గర నుంచి 50 కిలోమీటర్స్, అంటే అప్ అండ్ డౌన్ 100 కిలోమీటర్స్. వాళ్ళు నాకు బాగా తెలిసిన వాళ్ళే. ఏమన్నారంటే అప్ అండ్ డౌన్ 100 కిలోమీటర్స్ వస్తుంది, పెళ్ళికి వెళ్ళి భోంచేసి రావాలన్నారు. ఓకే వెళ్దాం అని చెప్పా. అది కూడా 5566. సరే ఎంత ఛార్జ్ చేస్తారని అడిగారు. ఓకే తప్పేం లేదు, నేను మన వాళ్ళే కదా, ఓకే. మార్నింగ్ ఆ రోజు మార్నింగ్ కూడా నేను ఒక కిరాయికి వెళ్ళి వచ్చేసాను. బట్ అసలు ఆ రోడ్లో వెళ్ళడానికి నాకు తలకాయ నొప్పి, అమరావతి రోడ్డు. అయినా కానీ సరే వెళ్దాం మన వాళ్ళే కదా అని చెప్పి నేను 2000 చెప్పా. యాక్చువల్గా నేను చెప్పింది తక్కువే ఈ ఫీల్డ్లో, I mean ఆ కిరాయి తక్కువే నేను అసలు ఆ టైంలో చెప్పింది. బట్ కానీ వాళ్ళు ఏమన్నారంటే 1700కి వేరే వెహికల్ వస్తుంది అన్నారు. ఓకే హ్యాపీగా వేసుకెళ్ళిపోండి అని చెప్పేసి కాల్ కట్ చేశా. కాల్ కట్ చేస్తే కాల్ బ్యాక్ చేశారు మళ్ళీ నాకు ఓ 3 టైమ్స్ అలా కాల్ చేస్తే లిఫ్ట్ చేశా. యాక్చువల్గా ఫస్ట్ ఒకటి, I mean first నాకు కాల్ చేసి 2000 కాదు 1500 ఇవ్వన్నా, నేను మేబీ ఆ టైంలో నాకు ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళేవాడినేమో. కానీ వాళ్ళు ఏమన్నారంటే ఫస్ట్ నీకే కాల్ చేసామన్నారు, బట్ వేరే వెహికల్ 1700 అడిగానారా. వాళ్ళ లాజిక్ మిస్ అయ్యారు. ఫస్ట్ నాకు కాల్ చేస్తే ఆడు 1700 అడిగాడని వీళ్ళకి ఎలా తెలుస్తుంది. ఓకే వాళ్ళు అడిగారు, వాళ్ళు ఫస్ట్ అతనికైనా కాల్ చేయొచ్చు, నాకైనా కాల్ చేయొచ్చు, ఓకే వదిలేసేయండి. మ్యాటర్ ఏంటంటే ఆ వెహికల్ 1700కి వస్తా అంటే అసలు అమరావతి రోడ్లో వెళ్ళడానికి నాకు అసలు తలకాయ నొప్పి, నాకు అసలు ఇంట్రెస్టే ఉండదు ఆ రోడ్లో వెళ్ళడానికి, నేను ఎలా ఎస్కేప్ అవ్వాలా అనుకున్నాను. బట్ కానీ ఫైనల్గా వాళ్ళు 1700కి వస్తా అంటే ఓకే వెళ్ళిపోండి మీరు, నాకేం ప్రాబ్లం లేదని చెప్పాను. కాదు 2000 ఇస్తాను రమ్మని కూడా అన్నారు. నేను రాను అని చెప్పి ఒక 5 minutes discussion జరిగింది కాల్లో. జనరల్గా ఆ బండాల్లో మనం మాట్లాడుకోము. ఇప్పుడు నేను 1700కి వస్తే నేనేదో తక్కువకి వచ్చానని వాళ్ళ ఫీల్ అయిపోతారు, వాళ్ళ కిరాయి ఏదో నేను చెడగొట్టినట్టు ఉంటుంది. 1700 కాదు, ఆ బండి 1500కి వచ్చినా 2500కి వచ్చినా మీరు ఫస్ట్ కాల్ చేశారు కాబట్టి ఆ బండికే వెళ్ళిపోండి, నాకేం ఇబ్బంది లేదు, అసలు నేనేం అనుకోను. నేను అసలు ఊళ్ళో లేను అనుకోండి, నేనైతే రానని చెప్పేసాను. ఏ కాదు పర్లేదురా, రా ఇబ్బంది ఏం లేదు, 2000 ఇస్తా అన్నారు. 2000 కాదు, గట్టిగా మాట్లాడితే 2500 ఇచ్చినా నేను రాను అని చెప్పాను. సరే ఆ డిస్కషన్ అయిపోయింది. మ్యాటర్ ఏంటంటే వాళ్ళ నా కస్టమర్ అని అతనికి కాల్ చేశారని మరి తను 1700కి వస్తా అన్నాడు, లేకపోతే తనకి 1700కి అది వర్త్ అయిద్దని అనుకున్నాడు, నాకైతే తెలియదు. కానీ 100 కిలోమీటర్స్కి 1700 అంటే ఫుల్ అండ్ ఫుల్ లాస్ కిరాయి అది. అసలు 1700 అంటే 700 ఈజీగా డీజిల్ అయిపోయింది, 1000 మిగిలితే. ఆ 1000కి అంత రిస్క్ చేయాల్సినంత అవసరం అయితే లేదు. బట్ కానీ వాళ్ళు ఏం ఆలోచించారో నాకైతే తెలియదు. అలా ఒక్కళ్ళ మీద ఒకళ్ళ కోపంతో అంత తక్కువ కిరాయిలకి వెళ్తే వాళ్ళకే లాస్, కానీ మనకేం లాస్ ఉండదు. వాళ్ళకి నాకేం చిన్నప్పటి నుంచి ఏం పగలు యుద్ధాలు ఏం లేవు. కరెక్ట్గా మాటలు సెట్ అవ్వలేదు, మాట్లాడుకోవటం మానేసాం అంతే. ఓకే, ఇప్పుడు నా కస్టమర్ వాళ్ళకి కాల్ చేస్తే వాళ్ళు హ్యాపీగా ఉంటారు. యాజ్ it is వాళ్ళ కస్టమర్ నాకు కాల్ చేసి నేను అదే రోజు ఖాళీగా ఉండి నేను ఆ కస్టమర్కి కిరాయికి వెళ్తే నేను హ్యాపీగానే ఉంటాను, ఎందుకంటే ఆ కస్టమర్ నాకు కాల్ చేశాడని. ఓకే, ఇప్పుడు మార్కెట్లో ఉన్న రేటుకి 200 తక్కువకు తిప్పితే బండి తిరిగేసిద్ది అని అనుకుంటే తిప్పుకోవచ్చు, రోజైనా తిరిగిద్ది. కానీ బట్ ఆ మెయింటెనెన్స్ అనేది తర్వాత చాలా ఇబ్బంది అయిద్ది, అది తెలుసుకోవాలి ఫస్ట్. అది తెలుసుకుని తిప్పుకుంటే బెటర్. అంత తెలుసుకోలేని వాళ్ళేం కాదు, నాకన్నా ఫస్ట్ నుంచే ఉన్నారు వాళ్ళ ఫీల్డ్లో, నేనే తర్వాత వచ్చా. ఇప్పుడు అలా తిప్పడం కరెక్ట్ కాదు నాకు తెలిసి అయితే. ఓకే, వాళ్ళు ఎలా తిప్పుకుంటే నాకెందుకు, నాది నేను తిప్పుకుంటా. నేనైతే నాకు తెలిసి నేను ఎవరికి అన్యాయం అయితే చేయలేదు, అందుకే నేను ఈ ఫీల్డ్లో కొంచెం బెటర్ పొజిషన్లోనే ఉన్నానని నేను అనుకుంటా. అది పరిస్థితి. ఇప్పుడున్న పరిస్థితిని బట్టి అయితే అసలు కిరాయిలు రావడం చాలా పెద్ద కష్టంగా ఉంది. దీని మీద ఓ సంపాదించేసేసి ఇంకేదో చేసేద్దాం అన్న అదైతే పెట్టుకోవడం వేస్ట్, ఎందుకంటే కిరాయిలు ఏమి పెద్దగా ఉండట్లేదు. వీడియోలు కూడా తీయపోవడానికి కారణం ఏంటి, అప్లోడ్ చేయకపోవడానికి కారణం ఏంటంటే, రోజు ఏదో కిరాయి వస్తే మనం ఆ కిరాయి గురించి ఏదో అప్డేట్ ఇద్దాం అని మనం యూట్యూబ్లో పెడదాం అనుకుంటే చూసిన వాళ్ళు చూసినట్టు అనుకోకుండా, I mean ఈరోజు సపోజ్ 2000 కిరాయికి వెళ్తే ఫ్యూయల్ 500 కలిది 1500 సంపాదించేశాడు అంటే 10 డేస్కి 15,000, 30 డేస్కి 45,000 అలా క్యాల్కులేట్ చేసేసుకుంటున్నారు. I mean అంటే వచ్చిందంతా మనకే ఉండదు కదా, బండి మెయింటెనెన్స్ ఉంటుంది, ఈఎంఐ ఉంటుంది, ఇంకా ఏ చిన్న చిన్న ఖర్చులు ఉంటాయి. గట్టిగా మాట్లాడితే పిల్లల స్కూల్ ఫీజు కూడా కట్టలేము ఈ కార్లతో సంపాదించేసి. రీసెంట్గా లాస్ట్ మంతే నేను మా సార్ దగ్గర 40,000 తీసుకుని 5566 ఈఎంఐలు కట్టాను.
ఇవన్నీ ఎవరికి తెలియదు. మనం వీడియో అప్లోడ్ చేయగానే ఆ విజయవాడ వెళ్తే ఏం ఫ్యూల్ అయింది, 500 అయిద్ది అనుకుని 1000 మిగిలిపోతే అలా రోజు ఒక కిరాయి వచ్చినా చాలు అనుకుంటే కరెక్టే కాదనట్లేదు. బట్ కాకపోతే అనుకున్నంత ఈజీగా ప్రాఫిట్ అయితే రాదు. ఈ ఫీల్డ్లో చాలా కష్టాలు ఉంటాయి, అవి తిరిగే వాళ్ళకే తెలుస్తుంది. వీడియో చూసేసి క్యాలిక్యులేట్ చేసుకునే వాళ్ళకి అంత అయితే తెలియదు. అందుకే నాకు కొంచెం ఇరిటేటింగ్ వచ్చి అందుకే వీడియోలు ఏం పెట్టట్లేదు. ఇంకోటి ఏంటంటే జనరల్గా నాకు మా ఊరు దగ్గరలో, మా ఊరు నుంచి ఏదో ఒక కిరాయి రోజు ఏదో ఒకటి వస్తూనే ఉంటుంది. ఏం రానప్పుడే నేను ఓలా ఊబర్కి వస్తాను అనమాట. ఓలా ఊబర్కి కూడా వచ్చి నేనేదో 4000 5000 ఎర్నింగ్ చేసి ఇంటికి వెళ్ళను. నా టార్గెట్ ఏదో కొంచెం ఉంటుంది, నేను ఆ టార్గెట్ కంప్లీట్ చేసి ఇంటికి వెళ్ళిపోతా. డే అండ్ నైట్లు ఉండి వర్క్ చేయాలి, కార్ తోలాలి, వస్తే ఒక 10K తీసుకుని ఇంటికి వెళ్ళాలి అనుకుంటే పెళ్ళి అవ్వకముందే అవన్నీ సాధ్యం అవుతాయి. కానీ పెళ్ళి పోయిన తర్వాత, పిల్లలు పుట్టేసిన తర్వాత అవన్నీ జరగవు అసలు. పెళ్ళి అవ్వకముందు 10K target పెట్టుకున్నాం అంటే ఆ 10K అయ్యేదాకా అసలు సిటీలోనే ఉండేవాళ్ళం. ఇప్పుడైతే అలాంటి పరిస్థితి ఏం కనపడట్లేదు. ఓకే, మ్యాటర్ ఏంటంటే చూద్దాం ఏం జరిగిద్దో. నేనైతే ఇప్పుడు ఎవరికి ఏమి, నాకు తెలిసి అయితే నేను ఎవరికి ఏం అన్యాయం చేయలేదు ఈ ఫీల్డ్లో కాదు, నాకు తెలిసినంతవరకు. నేను ఏదన్నా కిరాయి వచ్చి బయటికి వెళ్ళిపోతే ఇంకో కిరాయి వస్తే నేను అసలు 200 తక్కువకో లేకపోతే 200 ఎక్కువకో మాట్లాడి వేరే బండి పంపిస్తా. కానీ నేను వేరే వాళ్ళ కిరాయిలు నేను తీసేసుకోవడం, లేకపోతే వాడికి మీరు 2000 ఇస్తే నాకు 1800 ఇవ్వండి నేను తిరుగుతాను అంటాం, కిరాయిల కోసం బతులాడుకోవడం, అసలు అలాంటివి నేనేం చేయను అనమాట. ఒకసారి నాకు ఒక కస్టమర్ కాల్ చేసి పలానా చోటకి వెళ్ళాలి అంటే నేను జనరల్గా నా కిరాయి చెప్పేస్తాను. వాళ్ళు ఏదన్నా తక్కువ అడిగితే నేను కాల్ బ్యాక్ చేసి అట్లా కాదు ఇంకో 200 ఇవ్వండి, అట్లా కాదు ఇంకో 300 ఇవ్వండి అని అసలు అట్లా బార్గెనింగే చేయను. ఎందుకంటే అది మనకి దేవుడు ఆ కిరాయి మనకు రావాలి అని రాసేసి ఉంటే ఖచ్చితంగా ఆ కిరాయి మనకు వచ్చేస్తుంది. దేవుడు రాసి పెట్టి లేకపోతే అది మనకు రాదు. నేను అలాంటి గట్టిగా నమ్ముతాను అనమాట. మన సర్వీస్ బాగుంది అనుకుంటే కస్టమర్ మనకే కాల్ చేస్తారు. అది నువ్వు 200 ఎక్కువ చెప్పు తక్కువ చెప్పు, అది కస్టమర్కి నీకు ఉన్న అండర్స్టాండింగ్ బట్టి జరిగిద్ది. అంతేగాని ఓ 200 తక్కువ తిప్పిస్తే బండి కంటిన్యూగా తిరిగిపోయిద్ది. కంటిన్యూగా తిరిగిపోతే ఏమైద్ది? ఏమవదు. లాస్ట్కి తీసేసిన టైర్లు తప్ప ఏం మిగలవు ఇందులో. అది పరిస్థితి. జాగ్రత్తగా ఎవరికి వచ్చింది వాళ్ళు చేసుకుంటా వెళ్ళిపోవడమే ఈ ఫీల్డ్లో, అంతకు మించి ఏం చేయలేం. నా మీద పడి నువ్వు ఏడ్చినా, నీ మీద పడి నేను ఏడ్చినా ఆ మినిట్ ఏదో ఉంటే హ్యాపీగా ఉండొచ్చేమో, కానీ తర్వాత కూడా ఏం ఉండదు. అంటే అర్థం అవ్వాల్సిన వాళ్ళకి అర్థమైతే చాలు.
హ్యాపీగా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటా పోతే ఏముండదు, నా పని నేను చేసుకుంటా పోతా. వాళ్ళ గురించి నేను వేరే వాళ్ళకి చెప్పి, నా గురించి వాళ్ళు వేరే వాళ్ళకి చెప్పి చెప్పుకుంటా పోతే బ్యాడ్ అవడం తప్ప ఇంకేం ఉండదు. వాళ్ళకి నాకు పెద్ద కక్షలు ఏం లేవు అనమాట. I mean మాట సెట్ కాలేదు అంతే. సెట్ కాలేదు కాబట్టి వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు, నా పని నేను చేసుకుంటా. నేను గ్రూపుల్లో కిరాయిలకు కూడా ఓ ఆశపడను. గ్రూపుల్లో I mean ఎక్కువ గ్రూపుల్లో ఉండిపోయి ఖాళీ ఉన్నప్పుడు గ్రూపులో లీడ్ తీసుకోవడం అవన్నీ మనకు రాదు అసలు అనమాట. I mean అంటే ఉన్న గ్రూపులో నేను చాలా తక్కువ లీడ్ తీసుకుంటా. ఇంకేదన్నా ఉంటే లీడ్ పెడతానే కానీ నేను అసలు లీడ్ తీసుకోను. జనరల్గా నా ఫీల్డ్లో ఉన్న వాళ్ళతో కూడా ఒక 3 మెంబర్స్ 2 మెంబర్స్తో క్లోజ్గా ఉంటే వాళ్ళకి కాల్ చేసి కూడా కంటిన్యూగా నాకు కిరాయి చెప్పండి, నా బండి ఖాళీగా ఉంది, నాకు కిరాయి చెప్పండి, నా బండి ఖాళీగా ఉందని అసలు నేను ఎప్పుడు ఎవరిని అడగను. నాకెవరన్నా కాల్ చేసి కిరాయి ఉంది అంటే అది నాకు నచ్చితేనే నేను వెళ్తాను. I mean అసలు అది 1500 అయినా 1000 రూపీస్ అయినా నచ్చకపోతే నేను అసలు వెళ్ళను అనమాట. ఇంతెందుకు చెప్తున్నాను అంటే ఎవరి పని వాళ్ళు చేసుకోవడం బెటర్ ఇప్పుడున్న పరిస్థితిని బట్టి. నా మీద పడి వేరే వాళ్ళు ఏడ్చినా, వేరే వాళ్ళ మీద పడి నా మీద ఏడ్చినా ఏడవడం తప్ప ఏమి ఉండదన్నమాట. అది పరిస్థితి. చూద్దాం ఏం జరిగిద్దో. ఈరోజు కూడా మార్నింగ్ నేను టైప్ 1 వేసుకొని బయటికి వెళ్ళి వచ్చాను. ఇప్పుడు అదే బండి వేసుకొని కిరాయికి వచ్చాను. 5566 మార్నింగ్ వేరే వాళ్ళు వేసుకెళ్ళారు, ఇప్పుడు మళ్ళీ కిరాయికి వచ్చింది. ఇవన్నీ వీడియోలు తీసి యూట్యూబ్లో పెట్టడం తప్ప బండి రెగ్యులర్గా తిరుగుతుంది, ఆడికేంటి ఆ బండి ఒక 2000 తెచ్చేసింది, ఈ బండి ఒక 2000 తెచ్చేసింది, రోజుకు 4000, 4000 ఇంటూ 30, ఈ క్యాల్కులేట్ ఏం చేసుకోవద్దు. అంటే ఇవాళ జరిగేది యాస్టీస్గా రేపు జరిగిద్ది అని చెప్పలేం కదా. రేపు రెండు బళ్ళు ఖాళీగా ఉండొచ్చు. అసలు ఒక్కొక్కళ్ళు అనుకునేదైతే అసలు నాకు పిచ్చెక్కిపోతుంది అనమాట. నీకేంటి 2 బళ్ళు ఉన్నాయి, 3 బళ్ళు ఉన్నాయి, ఒక బండి అసలు కాంట్రాక్ట్లోనే ఉంటుంది, అది అసలు ఎంత నెలకు 25,000 తెచ్చేసిద్దా, పోనీ 30,000 తెచ్చేసిద్దా, హ్యాపీగా ఉంటుంది, దాని మెయింటెనెన్స్ నువ్వేం చేయక్కర్లా. ఇదంతా చెప్పుకోవడానికే, అంతేగాని జరిగేది నాకు ఒక్కడికే తెలుసు, ఇంకెవరికీ తెలియదు. ఆ బండి ఈఎంఐ 15,200, దానికి వచ్చేది 14,000. దానికి ఎవ్రీ మంత్ 1200 చేతి చేసుకుని కట్టాలి. మళ్ళీ ఆ బండి మెయింటెనెన్స్ నేనే చెయ్యాలి. సపోజ్ ఇప్పుడు ఈ 2 బళ్ళు ఉన్నాయి, ఆ రెండు రోజుకు 2 కిరాయిలు వేసినా ఫైనల్లో ఈఎంఐ ఖచ్చితంగా అప్పు చేసి కట్టాల్సిందే. ఒకరోజు రోజుకు 2 కిరాయిలు వేసినా నెక్స్ట్ డే సేమ్ అలాగే ఉంటుందని గ్యారంటీ లేదు. అది అన్నమాట పరిస్థితి. ఒక్కో రోజు 5,000 తోలేయచ్చు ఒక్కో బండి, ఒక్కో రోజు 500 కూడా తోలదు.
అదంతా దేవుడు రాసిన రాత బట్టి జరిగిద్ది అంతేగాని 5566 వాళ్ళ రోడ్డు మీద కనపడింది, 5566 Vijayawada లో కనపడింది, 5566 మచిలీపట్నంలో కనపడింది, అవనిగడ్డలో కనపడింది, రేపల్లో కనపడింది, కనపడిద్ది అంతే. అన్ని ఎర్నింగ్స్ 1 మంత్ క్యాల్కులేట్ చేసుకుంటే ఈఎంఐ పోగా, బండి మెయింటెనెన్స్ పోగా, డ్రైవర్కి పోగా, మిగిలేది ఏదన్నా ఉంటే అది తినడానికి అంతే. ఇవన్నీ పోగా తినడానికి ఏం మిగలదు. మళ్ళా ఎంతో కొంత అప్పు చేసుకుని తినాలి అంతే. కాకపోతే పైకేమో ఆ బండి ఒకటి, ఈ బండి ఒకటి, ఇంకో బండి ఒకటి, ఫ్రెష్గా పొద్దున్నే స్నానం చేసి వచ్చేయడం, బొట్లు పెట్టేసుకోవడం, సెంటర్లో నుంచోవడం, కిరాయిలకి వెళ్ళడం. చూసిన వాళ్ళకి వచ్చేసాడు బయటికి, ఎటో ఒకటి వెళ్ళి ఒక 2000 3000 తెచ్చేస్తాడు. ఇవాళ మనోడు ఇన్కమ్ 3000, 10 డేస్కి 30, 20 డేస్కి 60, 30 డేస్కి 90, 90లు 30లు 60లు ఏం మిగలవు అనమాట. ఈ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి ఈ వీడియో అర్థమైద్ది, బయట చూసే వాళ్ళకి ఏం అర్థం కాదు. ఎందుకు మిగలవు రోజు తోలే బండికి అంటే మిగలవు అంతే. అమ్ముకోకుండా 3 బళ్ళు ఫైనాన్స్లు అయిపోయేదాకా ఉంటే నాకు తెలిసినంత వరకు నా అంత మగోడు ఇంకెవడో ఉండడని నా ఫీలింగ్. మధ్యలో ఏదో ఒక బండి అమ్మేసో లేకపోతే ఫైనాన్స్ వాడు ఎత్తుకెళ్ళిపోకోకుండా ఉంటే 3 బళ్ళు ఫైనల్ వరకు ఈఎంఐస్ ఏం పెండింగ్ లేకుండా, I mean pending ఉన్న ఫైనల్ వరకు ఫైనాన్స్ అంతా క్లియర్ అయిపోయింది, ఈ 3 బళ్ళు నాయే అని చెప్పుకునేదాకా 3 బళ్ళు ఉంటే అప్పుడు నేను ఏదన్నా సాధించిన ఫీలింగ్ కలిగిద్ది. ఈ లోపు నేను సాధించింది ఏమి ఉండదు, అన్నీ ఇయ్యే తప్ప. అది పరిస్థితి. సో అందుకే చెప్పేది ఏంటంటే ఎవరి పని వాళ్ళు చేసుకోవడం బెటర్ అనమాట. పక్కన వాళ్ళ దాంట్లో ఏలు పెట్టి చూడడం, తలకాయ పెట్టి చూడడం చేస్తే జరిగేదంతే. ఇంకా అది నేనేం చెప్పలేను అనమాట. Thank you watching my video. 15 minutes ఉందని ఏం ఫీల్ కాకండి, నాకు చెప్పాలనిపించింది చెప్పాను అనమాట. నచ్చితే చూడండి, లేదంటే లేదు. ఎవరిని ఫోర్స్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అని అయితే చెప్పను. ఇంట్రెస్టింగ్గా ఉంటే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching my video.